Extraordinary.
Okay Ravi గారు, యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని సినిమాలకి ఆ, చెన్నైలో థియేటర్స్ ఇవ్వట్లేదు తెలుగు సినిమాలకి అనేది ఉంది.
చెప్పండి.
బట్ ఇక్కడ చూస్తే మనకి ఆ, ఏ మూవీ అయినా కూడా థియేటర్స్ ఓపెన్గానే ఇస్తారు. ఆ స్టార్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, దేన్ని ఒక దాన్ని బేస్ చేసుకుని. దీనికి ఏం చెప్తారు? కొంతమంది అక్కడ మనకి మూ- మన మూవీస్కి థియేటర్స్ రావట్లేదు అనేది ఒక నెగిటివ్ టాక్ కూడా ఉంది. ఎందుకంటే దివాళీకి మనకి ఇక్కడ చాలా మూవీస్ వస్తున్నాయి. సో దాని గురించి.
అలా ఏం ఉండదండి. ఇప్పుడు Diwali is the biggest festival in Tamil Nadu. Okay, అక్కడ కంపారిటివ్గా మనకన్నా థియేటర్స్ నెంబర్ తక్కువ. థియేటర్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎంత ఉన్నాయి, అక్కడ ఉన్న six hundred seven hundred if I'm right, లేకపోతే మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు సినిమాలు అన్నీ రిలీజ్ అవుతాయి. ఒకటేమో X number of theatres Y Z అలా క్యారీ చేస్తున్నాయి అన్ని సినిమాలు. ఫస్ట్ డే టాక్ని బట్టి అవి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి. You give the best content, పెద్ద హిట్ కంటెంట్ ఇవ్వు, తీసుకెళ్ళు. అంతేగాని ఊరికనే థియేటర్లు రావట్లేదు అవన్నీ, that is not like that. అంటే ఇప్పుడు మనకు ఒక రూల్ ఉంది పొంగల్ టైంలో, ఓకే we have some ఇది అట్లా. ఇప్పుడు ఇదంతా అందరికి ఓపెనే కదా, that is not like that.
Okay.
Pradeep గారు.
ఇప్పుడు మనం ఎవరిని అలా ఆ- ఆ విధంగా బ్లేమ్ చేయొద్దు. ఇప్పుడు నిజంగానే మన పొంగల్ టైంలో దానికి ఒక డిబేట్ ఉంది, అవన్నీ that is different story. ఇప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ Diwali is the biggest festival. And again మరి నే- మీరు దేని ఉద్దేశించి అంటున్నారు నాకు తెలియదు, కానీ నేను జనరలైజ్ చేసి చెప్తున్నా అది. ఓకే, దాంట్లో ఏ సినిమా బాగుంటే ఆ సినిమా షోలు మ్యాక్సిమం వచ్చేస్తాయి. అది అసలు ఎవరికి వరి అవ్వాల్సింది లేదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరమే లేదు.
సో
ప్రదీప్
ఈ సినిమా గురించి కూడా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా, ఇప్పుడు ఎక్స్ట్రాడినరీ సినిమా అండి, బ్రహ్మాండంగా ఉంది, బ్లాక్ బస్టర్ సినిమా. దాన్ని మించి ఇంకోటి ఇంకోటి రానివ్వండి, we are welcoming, అలా రావాలని కోరుకుంటున్నాం. మా దాంట్లోంచి కూడా కొన్ని షోలు ఇస్తాం, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. మేము ఎన్ని షోలు వేసుకున్నా సరే నిజంగా దాన్ని దాటి ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఏమైనా ఉంటే కనుక నేను సభాముఖంగానే చెప్తున్నా, అదే మన అందరు జర్నలిస్టుల ముందులే మా దాంట్లోంచి కూడా కొన్ని షోలు ఇస్తాం. అయ్యి that won't be a problem అండి అసలు.
యస్ ప్రదీప్ గారు.
ప్రదీప్ గారు. ప్రదీప్ ప్రదీప్ గారు, your last three films, Love Today కానీ లేకపోతే Dragon or and this film, they it looks like there is a pattern. Your tar your films are targeting youth and you play an underdog who faces so many problems and insults, and uh, later you redeem, or uh, there is a connection in the, all the three films, like uh, youth centric and uh, uh, what how we say it, uh, identifying. Uh,